అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను చూపించిపోయే శారీస్ మన వీడియోలో మన బ్లాక్ ప్రింటింగ్ కాటన్ శారీస్ అండి. ఎప్పుడు మీరు చూసేవే, రీస్టాక్వి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి. ముంగాకోట చెక్స్ హండ్రెడ్ కౌంట్ అండి. కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఏమనుకోకుండా నేను చూపించే శారీస్ చూసేయండి ఈరోజు. ఈ శారీ రీస్టాక్ శారీ అండి. నేను లైవ్ చేసినప్పుడు కట్టుకున్నప్పుడు చాలామంది ఇదే శారీ కోసం మెసేజ్ పెట్టారు. ఇది నేను చాలాసార్లు రీస్టాక్ చేయించిందే, కానీ ఎప్పటికప్పుడు మనకి కొత్తగా ఉంటుందండి. చెక్స్ కాటన్ మీద చేయించాను నేను. ఇది చూసారా, చాలా అందంగా ఉందండి. చెక్స్ కాటన్ అనమాట. ఇది గ్రీన్ లైన్ ఒకటి వస్తుంది, వైట్ లైన్ ఒకటి వస్తుంది. దగ్గరకు పెట్టి చూపిస్తాను. ఇదిగోండి డిజైన్. ఇది పళ్ళు. లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి వైట్ క్రాస్ పట్టి ఒకటి మధ్యలో ఇలా గ్యాప్ లాగా వస్తుందండి. దానిపైన మెహందీ గ్రీన్తో డిజైన్ వచ్చిందనమాట. Yellow colour blouse. Light lemon ఎల్లోనేనండి, ఎవరైనా కట్టుకోవచ్చు, బ్రైట్గా ఏం అనిపించదు. లెమన్ ఎల్లోకి వైట్ కాంబినేషన్ కాబట్టి ఇంకా చక్కగా పేస్టల్ కాంబినేషన్ లాగా చక్కగా అందంగా ఉంది. లెమన్ ఎల్లో కలర్ కట్టుకుంటే బ్రైట్గా కనిపిస్తుందేమో మన ఒంటి మీద అని మాత్రం అసలు అనుకోక్కర్లేదు. చూసారా, చాలా బాగుంది. మీకు కూడా ఇలాగే చాలా బాగుంటుంది. Five metres eighty centimetres sari ఉంటుందండి. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. ముంగా కోటాలో ఈ శారీ చూడండి, చాలా చాలా సార్లు రీస్టాక్ అయిన శారీ అనమాట. పీచ్ మధ్యలో వచ్చి టూ సైడ్స్ బోర్డర్ అండి. Two sides border orange, dark orange అండి, రెడ్డిష్ ఆరెంజ్ అనమాట. తర్వాత మధ్యలో ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చి దీనిపైన బ్లాక్తో ఇలా వర్లీ ఆర్ట్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు. ఈరోజు నేను చూపించే శారీస్కి నేను ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద పెద్ద ఆఫర్లు ఏమి ఇవ్వలేదు కానీ ఫ్రీ షిప్పింగ్ అనమాట మీకు. ఇదిగోండి శారీ ఏమో ఇట్లా ఉంది చూడండి. ముంగా కోట అండి, లెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ అండి. వన్ సైడ్ బార్డర్లో మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి లావెండర్లో ఒక పేస్టల్ షేడ్ అండి. ఇది లైట్ లావెండర్ కూడా కాదు, వైలెట్ కూడా కాదు. చూడండి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. స్కర్ట్ బోర్డర్కి కొంచెం చిన్నగానే ఉంటుంది. ఇదిగోండి బార్డర్ ఇట్లా ఉంటుంది. ముంగా కోట ఈ శారీ అంతా డిజైన్ సెల్ఫ్తోని, తర్వాత ఎల్లో కలర్తో పైన ఇలా డిజైన్ వచ్చింది చూడండి. కాంబినేషన్ అయితే ఇట్లా ఉంది. చూసారండి కాంబినేషన్ ఎంత బ్రైట్గా ఉందో. బేబీ పింక్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట. దీంతో ఈ వైట్ ప్రింట్ ఇవ్వడం వల్ల దీనికి మంచి లుక్ వచ్చింది. మీకు తెలుసు కదా చాలాసార్లు, మళ్ళీ ఇది కూడా పాత మోడల్ రీస్టాక్ అనమాట. ఇదిగోండి పళ్ళు, ఇది మ్యాంగోస్ డిజైన్తోని క్రాస్ పట్టాలు వచ్చి శారీ అంతా ఇలా ఉంది. ఇదేమో బ్లౌజ్ బాగుంది కదండి. బ్రైట్గా లైట్ కలరే కానీ కట్టుకుంటే మాత్రం బ్రైట్ కాంబినేషన్ లాగా అనిపిస్తుందండి ఎవరికైనా. ఈ బేబీ పింక్ మీద వైట్ రావడం వల్ల ఎక్కువ లుక్ ఉందన్నమాట ఈ శారీ. ముంగాకోటలో ash colour, cement colour, black colour కాంబినేషన్లో ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ సేమ్ మనం వన్ ట్వంటీ కౌంట్లో ఇచ్చామండి ఇంతకుముందు. ఇలా పైన బోర్డర్కి కింద బోర్డర్కి ఇలా అంబ్రెల్లాస్ వస్తాయి. డిజైన్ చూడండి. ఇది బ్లాక్ బ్లౌజ్ అనమాట. పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు కూడా చూడండి, చాలా బ్రైట్గా అనిపిస్తుంది కదా, మంచి రిచ్ పళ్ళు లాగా ఉంది. కాంబినేషన్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫార్టీ ఫోర్ ఇంచు హైట్ ఉంటాయి శారీస్. హైట్ ఉన్నా కూడా మీకు సరిపోతాయండి శారీస్. చక్కగా స్టార్చ్ పెట్టుకొని వీటికి మెయింటెనెన్స్ చేసుకోవాలండి, లేకపోతే మటుకు మీకు ముడుచుకుపోయినట్టు ఉంటాయి. ఇదిగోండి హైట్ కూడా కొత్తగా చూసే వాళ్ళ కోసం, ఎప్పుడు చూసే వాళ్ళ కోసం అయితే అసలు చెప్పక్కర్లేదు. మన శారీస్ క్వాలిటీ కానీ లెంత్ కానీ హైట్ కానీ ఎంత ఉంటాయో తెలుసు కదా మీకు. కాంబినేషన్ చూడండి, ఫస్ట్ ఫస్ట్ చూపించిన కాంబినేషన్ లాంటిదేనండి ఇది కూడా. అది లెమన్ ఎల్లో, ఇది ప్యారెట్ గ్రీన్ అనమాట. చూడండి ఎంత మంచి లుక్ ఉందో ప్యారెట్ గ్రీను. ప్యారెట్ గ్రీన్కి క్రాసులు వచ్చి మళ్ళీ మధ్యలో వైట్ పట్టా క్రాసులు వచ్చాయి ఇట్లాగా. ఎంత సింపుల్ డిజైను, ఎంత డీసెంట్గా ఉంటాయోనండి మన డిజైన్స్ అన్నీ మీకు తెలిసిందే కదా. మంచి డీసెంట్ డిజైన్స్ అఫీషియల్గా కనిపిస్తూ ఉంటారు. మీరు కూడా ఎక్కడికి కట్టుకెళ్ళినా ఎవరైనా కూడా మిమ్మల్ని అడుగుతారు ఎక్కడ కొనుక్కున్నారని, అలాంటి డిజైన్స్ అనమాట. ఇది చెక్స్ కాటన్లోని ఈ డిజైన్. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఈ వీడియోలో పెట్టిన శారీస్ అన్నీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. హండ్రెడ్ కౌంట్లో ఒక ఫోర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వర్షాల వల్ల, బాగా వర్షాలు, వర్షం పడకపోయినా చల్లగా ఉండడం వల్ల నేను కాటన్ శారీస్ వీడియో చేయలేకపోతున్నాను. వచ్చిన వరకు మీకు చూపిస్తాను. ఇవైతే మనకి రీస్టాక్లోనే ఉన్నాయండి, రీస్టాక్ శారీస్ ఇవి. క్రీమ్ కలర్కి ఆనియన్ పింక్ పళ్ళు, ఆనియన్ పింక్ ఆనియన్ పింక్లో ఆనియన్ పింక్ కలర్లో బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చింది చూడండి. విపరీతంగా రీస్టాక్ అయిన శారీ అనమాట ఇది. మీకు ఇలా డిజైన్ చూపిస్తాను దగ్గరికి. ఇది పళ్ళు. శారీ చూడండి, శారీ నిండా ఫుల్గా ఇది బ్లాక్ కాదండి, ఎలిఫెంట్ గ్రే అనమాట. Dark grey colour, dark grey grey colour మీకు ఫోటోలో వీడియోస్లో బ్లాక్లా కనిపిస్తుంది కానీ బ్లాక్తో ప్రింట్ చేయలేదు. ఇది డార్క్ గ్రే కలర్కి పింక్ కలరు బంచెస్, తర్వాత ఇదేమో మెహందీ గ్రీన్ అనమాట. ఇది బ్లౌజ్ సేమ్ నేను కట్టుకున్న కలరేనండి ఇది. డార్క్ నేవీ బ్లూకి బేబీ పింక్, ఈ రెండు కలర్స్ మధ్యలో ఇలా లైట్గా చిన్నగా వైట్ పట్టీ వచ్చింది. ఈ వైట్ పట్టీ మీద పింక్ కలర్తో డిజైన్ వస్తుంది. ఇంకా నేను వేసుకొని చూపించక్కర్లేదు కదా, శారీ సేమ్ ఇదే పళ్ళు, సేమ్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, నేవీ బ్లూ కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం ఇలాగా మధ్యలో గ్యాప్ వచ్చి దీనిపైన ప్రింట్ ప్రింట్ వచ్చింది కదా, ఈ గ్యాప్ రావడం వల్ల కొంచెం పెద్ద బార్డర్ లాగా అనిపిస్తుంది మీకు. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుందండి. బ్లాక్ బిస్కెట్ కలర్లోని ఈ కాంబినేషన్ మీకు అందరికీ తెలిసిందే కదండి. ఇది నేను ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా కూడా వన్ ట్వంటీ కౌంట్లోనే చేయించాను. ఇప్పుడు ఇది హండ్రెడ్ కౌంట్లో ఉంది. అస్సలు ఏమాత్రం క్వాలిటీ ఏం తేడా లేనట్టే ఉందండి. హండ్రెడ్ కౌంట్కి వన్ ట్వంటీ కౌంట్కి చాలా తక్కువ వేరియేషన్ ఉంటుందన్నమాట. అందుకనే నాకైతే ఇది వన్ ట్వంటీ కౌంట్లో చూసినట్టే ఉంది శారీ. చూడండి, సేమ్ ప్రింట్ అనమాట, వన్ ట్వంటీ కౌంట్లో వచ్చింది. అప్పుడు మనం దానికి వన్ ట్వంటీ కౌంట్ ఇచ్చినప్పుడు బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాము. ఇప్పుడు బిస్కెట్ కలర్ బ్లౌజే ఇచ్చాను నేను, కొంచెం వేరియేషన్ కోసం అన్నమాట. చూసారు కదండి కాంబినేషన్ ఎంత చక్కగా ఉందో. టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. లెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. ఈ ఈరోజు నేను చూపించే శారీస్ అన్నీ మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. చాలా అరుదుగా మా శారీస్కి కొంచెం మీకు ఇట్లాగా డిస్కౌంట్లు ఫ్రీ షిప్పింగ్లు తక్కువ అనమాట. ఈరోజు నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను కాబట్టి మీ అందరూ చక్కగా తీసుకోవచ్చు. హండ్రెడ్ కౌంట్లో షిబోరి ప్యాటర్న్ అండి. ఇది పింక్, బేబీ పింక్, డార్క్, కొంచెం డార్క్ లెమన్ ఎల్లో కలర్ అనమాట. షిబోరి చేయడం వల్ల లెమన్ ఎల్లో కలరు కొంచెం డార్క్గా కనిపిస్తుంది మీకు. టూ సైడ్స్ చిన్న బార్డర్ వస్తుంది ఇట్లా బేబీ పింక్తో. పైన కింద సైడ్ కూడా మీకు ఇట్లాగా చిన్న చిన్న బంచెస్ వస్తాయి, ఫ్లవర్ బంచెస్ వస్తాయి. మధ్యలో ఇలా వైట్తో చక్కగా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు హండ్రెడ్ కౌంట్లో అండి. ఇది ఫుల్ నెట్ కోటాలో వచ్చింది మనకి ఇంతకు ముందు. ఇప్పుడు ఇది హండ్రెడ్ కౌంట్లో చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. హండ్రెడ్ కౌంట్లో కూడా ప్రతి శారీ ఐదు మీటర్ల ఎనభై సెంటీమీటర్లు ఉంటుందండి. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీరు స్టిచ్చింగ్ ఇచ్చేటప్పుడు బ్లౌజు వాటర్లో పెట్టి స్టార్చ్ రిమూవ్ చేసి ఇవ్వండి. అప్పుడే అయిపోయినాయా కాంబినేషన్స్ అనుకోమాకండి. నేను ఇంక నుంచి వెంట వెంటనే ఇంక నుంచి నేనైతే రెడీగానే ఉన్నాను చూపించడానికి. కొంచెం మనకి వానదేవుడు కరుణిస్తే మటుకు నేను గబగబా చూపిస్తాను. ఈరోజు పెట్టిన కాంబినేషన్స్ మటుకు మీకు నచ్చినట్టయితే triple eight double five double three five one five నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. Thank you అండి.